హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. షుగర్ ఉండే వాళ్ళు అందుకు తింటే చాలా మంచిది. ఈ కాకరకాయ నిల్వ పచ్చడిని బాగా తయారు చేసుకొని బెల్లం వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. 1 కిలో కాకరకాయలను తీసుకున్నానండి. కాకరకాయలు ఇవి పైన ఏం తొక్కు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి కిలో కాకరకాయలు మరీ ముదిరినేటి కాకుండా మరీ లేతగా ఉండకోకుండా ఉండాలండి ఈ పచ్చడి పెట్టుకునేదానికి. ఇవి శుభ్రంగా కడిగి 2-3 సార్లు తడి ఆరేంత వరకు ఫ్యాన్ కింద పెట్టి పెట్టుకున్నానండి కాటన్ క్లాత్లో. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. ఇలా ఇలా కట్ చేసుకోవాలండి. ఇదే ఈ సైజులో కట్ చేసుకోండి, మరీ పలసంగా లేకుండా మరీ మందంగా లేకుండా. విత్తనాలు ఉన్నా పర్వాలేదండి, ఇలాగే కట్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా ఊడిపోయినట్టు పోయినా పర్లేదు, పక్కన దానికి ఉండేటివి అట్లే అయినా కూడా మనము వేయించుకోవచ్చు. నేను కొత్తగా ఈ మధ్యనే శ్రీదేవి హోమ్ మేడ్ పికిల్స్ అని స్టార్ట్ చేసినానండి. మీకు ఏమన్నా పికిల్స్ కావాలన్నా నేను నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. ఇప్పుడు ఈ kakarakaya pachadi కూడా మీరు నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. సేమ్ నేను చెప్పిన కొలతల ప్రకారము. మీకు ఎవరైనా ఇది మాకు రాదని అనుకునే వాళ్ళు, నేను ఎవరైనా ఆర్డర్ పెడితే అయినా నేను కూడా మీకు అప్పటికప్పుడు చేసిస్తాము. మేము కూడా అన్నింటినీ కట్ చేసుకోవాలి. సైడ్ తీసేసి ఈ విధంగా మొత్తం కట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇవి ఫ్యాన్ కింద కొద్దిసేపు మనం ఈ మిగతాటివన్నీ మసాలాలన్నీ సిద్ధం చేసుకునేలోపు వీటన్నిటిని ఫ్యాన్ వేసుకొని ఒక 10 నిమిషాలు కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఆరబెట్టుకున్నాము. మళ్ళీ చూపిస్తాను. మనం ఈ కాకరకాయ పచ్చడిలోకి చింతపండుని నానబెట్టుకుందామండి. అంతలోపు ఇది నానుతూ ఉంటుంది, మిగతావన్నీ మనము చేసుకున్నాము. మనం ఈ కేజీ కాకరకాయ పచ్చడికి 150 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండును వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టి పెట్టుకున్నానండి, బాగా మసిలేటట్టు. ఈ వేడి నీళ్ళను ఇందులో పోసుకున్నాము. చింతపండు మునిగేంత వరకు పోసుకుందామండి.
చూసుకొని పోసుకోండి. ఇప్పుడు ఈ చింతపండును పక్కన పెట్టేసుకుందాము. మనము మెంతులు ఆవాలని ఇందులో వేసుకోవాలి కదా, పొడి చేసుకుందాము వేయించుకొని. ఇందుకోసము నేను ఒక 2 టీ స్పూన్లమైన మెంతులు తీసుకున్నాను. ఈ మెంతులను మంటను తగ్గించి పెట్టుకోండి, మాడకుండా. మెంతుల్ని చిన్న మంట పైన కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. కొంచెం మెంతులు కలర్ చేంజ్ కాగానే 2 టేబుల్ స్పూన్లమైన ఆవాలు తీసుకుంటున్నాను. అలాగే 2 టీ స్పూన్లమైన జీలకర్ర. మనము మెంతులు ముందు వేసుకోవాలండి, ఎందుకంటే మెంతులు లేటుగా వేగుతాయి కాబట్టి ముందు వేసుకోవాలి. ఇప్పుడు మూడింటిని ఇప్పుడు సపరేట్ అయినా వేయించుకోవచ్చు అండి. మీరు ముందు మెంతులు వేయించుకొని తర్వాత అయినా వేయించుకోవచ్చు. నేను 1 కేజీ కాకరకాయలకు చెప్తున్నానండి కొలతలు. మీరు నాటు కాకరకాయలు దొరికినా కూడా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇవి మరీ నాటువి కాదండి, కొంచెం లావుగా ఉన్నాయి కాకరకాయలు. కాకపోతే లేతగా ఉండే కాకరకాయలతో చేసుకోకుండా కాస్త ముదిరినేటివి, మీడియంగా ముదిరినేటివి అయితే బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు మనము కాకరకాయలు కొంచెము ఫ్యాన్ కింద పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం ఈ ఆయిల్ కాగేలోపు ఆరుతాయి. ఇందులో నేను దీనికోసమని పల్లి నూనె కానీ నువ్వుల నూనెతో కానీ చేసుకోండి. పల్లి నూనె అయినా బాగుంటుంది. నేను నువ్వుల నూనెతో చేసుకుంటున్నాను. దీనికోసము నేను ఇదయం నువ్వుల నూనె తీసుకున్నానండి. ఈ ఒక హాఫ్ లీటరు, హాఫ్ కిలో తీసుకుంటున్నాను ఇప్పుడు వేయించడానికి. మనము ఈలోపు ఇందాక మనం చింతపండును మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు పోసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. కొద్దిసేపు చింతపండును ఉడికించుకుందాము. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఇట్లా ఉడికించుకోవడం వల్ల మనకి చింతపండు అంతా బాగా ఉడికి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇందులోనే నేనైతే 100 గ్రాములు బెల్లం తీసుకున్నానండి కిలోకి. మీరు కావాలంటే బెల్లం లేకోకుండా కూడా చేసుకోవచ్చు, అలాగే చేదుగా తినాలని అనుకుంటే. కానీ కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బెల్లం కూడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 100 గ్రాములు బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఇందులోనే వేసి బాగా చింతపండును గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఇది ఉడికి మనం చల్లారబెట్టుకునే లోపు మిగతాదంతా మనము చూసుకోవచ్చు. అంతలోపు చల్లారుతుంది కదా. నుండి ఈ విధంగా మనము చింతపండును బాగా ఉడికించుకోవాలి, బెల్లం కూడా కరిగేంత వరకు. ఇప్పుడు మనము ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేసుకుందాము. చల్లారేదానికి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము. ఇందాక హాఫ్ లీటర్ పోసుకున్నాం కదా, హాఫ్ కిలో అది పెట్టుకున్నాము.
ఇప్పుడు ఈ ఆయిల్ కాగేలోపు మనము ముందుగా మెంతులు ఆవాలు వేసుకున్నాం కదా, వీటిని మిక్సీకి వేసుకొని వస్తాను. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకుందాము. చూడండి, కప్పులో తీసి పెట్టుకున్నాను, ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ కూడా కాగిందండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను కదా, కాకరకాయ ముక్కల్ని మనము 2 దఫాలుగా వేయించుకుంటున్నానండి నేను, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు 2-3 దఫాలుగా వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకున్నప్పుడు ఈ విధంగా నురుగు నురుగ్గా వస్తుంది. మీరు ఏదైనా నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు మీరు ఉపయోగించే ఏ దానికి కూడా మీరు తేమ లేకుండా చూసుకోండి. దానివల్ల తొందరగా చెడిపోతాయి పచ్చళ్ళు. మనం వాడుకునేప్పుడు కానీ స్పూన్లకు కానీ కొంచెం కూడా పూర్తిగా ఆరిపోవాలి. అప్పుడే మనము పెట్టిన పచ్చళ్ళు చాలా కాలం నిల్వ ఉంటాయి. అదొక్కటి చూసుకోవాలి. ఆయిల్ కూడా బాగా ఎక్కువ వేసుకోవాలండి. పైన కొంచెము తేలేటట్టు వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, బూజు కూడా రాదు మెయిన్. అలా చేసుకుంటే ఎవరైనా పెట్టుకోవచ్చండి. మాకు రాదు, వాళ్ళు పెట్టినట్టు మాకు రాదు అనేది ఏమీ ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. నురుగ్గా ఉంది కాబట్టి మీకు కనిపించడం లేదు చూడండి. ఈ విధంగా డ్రైగా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ డ్రైగా వేయించుకోకూడదండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తేమ పోతే చాలు. మరీ పచ్చిగా లేకుండా అలాగని మరీ ఎక్కువ ఎండినట్టు లేకోకుండా ఈ విధంగా వేయించుకోండి. నాకు 10-15 నిమిషాలు టైం పట్టిందండి వేగేసరికి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ చేసుకుందాము. బాగానే వేగినాయండి చూడండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకుందాము. తీసి పెట్టుకున్నాం కదా, కాస్త ఆయిల్ కాగగానే మళ్ళీ ఈవెన్గా బాగా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఒక సైడ్న పచ్చిగా ఒక సైడ్న వేగినట్టు కాకుండా కొద్దిసేపు ఉన్నాక మనము కలుపుకోవాలి. అలాగే 2 బ్యాచ్లు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేలోపు మనం 5 నిమిషాలలో ఇవి కూడా వేగిపోతాయి. అంతలోపు మనము ఇందులోకి మసాలాను అన్నీ వేసి పెట్టుకుందామండి. చూడండి, ఒక 150 గ్రాముల కారం తీసుకున్నాను నేను.
గుంటూరు మిరపకాయలు మిక్సీకి వేసుకుందామండి అన్నీ ఇందులో వేసుకొని. అలాగే 100 గ్రాములు ఉప్పుని తీసుకున్నాను, కల్లుప్పుని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసేసుకున్నాము. అలాగే 100 గ్రాములు వెల్లుల్లిని ఒలిసి పెట్టుకున్నానండి, 100 గ్రాములు. ఇందులో కొన్ని తీసి పెట్టుకున్నాను మళ్ళీ పోపులో వేసుకునేదానికి. ఇవి కూడా వేసుకొని మూడు మనం మిక్సీకి వేసుకుంటే బాగా అంతా కలుస్తుందండి. ఈ కారం పొడిలో ఈ వెల్లుల్లి అన్నీ బాగా కలుస్తాయి. ఇట్లా వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. నేను అంతలో మిక్సీకి వేసుకొని వస్తాను. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాను వెల్లుల్లి, కారం, ఉప్పు. కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకున్నానండి ఇది. ఇప్పుడు మనము ఫ్యాన్ కింద పెట్టి పెట్టుకున్నామండి చింతపండుని. ఇందులో మిక్సీలో వేసుకొని ఈ మిక్సీలో వేసుకొని వస్తాను చింతపండు గుజ్జును. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేగిపోయినాయండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకున్నాము ఒక గిన్నెలోకి. ఇందాక మనం వెల్లుల్లి కారం వేసుకున్నాం కదా, అందులోకి వేసుకున్నాము. చింతపండు కూడా మిక్సీకి వేసుకొని వచ్చినానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. అప్పుడు 500 గ్రాములు వేసుకున్నాం కదా, హాఫ్ కిలో. మళ్ళీ ఒక 300 గ్రాముల పైన వేసుకుంటున్నానండి. కిలోకి 800 గ్రాముల దాకా వేసుకున్నానండి ఆయిల్. మీరు చూసుకొని వేసుకోండి, తక్కువ వస్తే మళ్ళీ. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పైన ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అలాగే వెల్లుల్లి వేసుకున్నానండి. ఇందాక 100 గ్రాములు తీసుకున్నా కదా, అందులోనే కొన్ని తీసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెము ఇంగు వేసుకుంటున్నానండి. ఏ పచ్చళ్ళకైనా నిల్వ పచ్చళ్ళకి కాస్త ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఇంగు ఫ్లేవరు నచ్చకుంటే వేసుకోకుండా ఏం కాదు. చూడండి, ఈ విధంగా కాస్త వెల్లుల్లి కాస్త వేగాలి. ఎందుకంటే మనము పచ్చికారంలో వేసినది కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, ఇది కొంచెం వేగితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మంటను తగ్గించి పెట్టుకొని చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఇప్పుడు ఈ చింతపండు గుజ్జునంతా ఇందులో వేసేసుకోవాలి. ఎందుకనో పొంగు వచ్చిందండి అంతా, అందుకని నేను స్టవ్ ఆపేసుకున్నాను. చింతపండు గుజ్జునంతా ఆయిల్లో వేసేసుకొని మళ్ళీ స్టవ్ను వెలిగించుకున్నామండి. సిమ్లో పెట్టుకున్నానండి నేను మంటను. ఈ మంటను సిమ్లో పెట్టుకొని మనము చింతపండు గుజ్జు కూడా బాగా బాగా ఉడికేంత వరకు నూనెలో వేపుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనం అన్ని మసాలాలు వేసి పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయలో, వీటన్నిటిని బాగా కలుపుకున్నాము. అలాగే మనము ముందు ఆవాలు, మెంతులు, జీలకర్ర కొట్టి పెట్టుకున్నాం కదా, పౌడర్ని కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకున్నాము. ఇందులో ఉప్పు కారము మీరు నెక్స్ట్ డే కాస్త ఊరినాక చూసుకొని వేసుకోండి. 100 గ్రాములు ఉప్పు వేసుకున్నాను నేను. మళ్ళీ ఒకేసారి వేసుకున్నామంటే ఉప్పు అయిపోతుంది. అదే తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. 150 గ్రాముల కారము, 100 గ్రాముల ఉప్పు వేసుకున్నాను. అలాగే 150 గ్రాముల చింతపండు. బెల్లం మీ టేస్ట్కి సరిపోయేమైనా వేసుకోండి, బెల్లం లేకుండా అయినా చేసుకోండి. షుగర్ అట్లా ఉండేవాళ్ళు ఇలాగే చేదుగా తినాలనుకుంటే బెల్లం వేసుకోకుండా చేసుకోండి, బాగానే ఉంటుంది. కానీ బెల్లం వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఇదంతా బాగా ఈ కాకరకాయలకు అంతా ముక్కలకు బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇట్లా ఇలా మీరు మిక్సీకి కారము, ఉప్పు, వెల్లుల్లి అలా వేసుకోవడం వల్ల బాగా బాగుంటుందండి టేస్ట్. అట్లా చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మనము ముందుగా పెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఇది కూడా గోరువెచ్చగా అయింది. వేసుకొని కలుపుకుందాము. నూనె అయినా మీరు చూసుకొని మళ్ళీ ఏమన్నా ఎక్కువ కావాలనుకుంటే అయినా నెక్స్ట్ డే కాస్త ఊరినాక చూసుకొని వేసుకోండి. ఆయిల్ సరిపోయింది అనుకుంటా అండి, ఇంకా ఏం ఎక్కువ పట్టదు. చింతపండు కూడా నీట్గా కలిపేసేసి ఇలా చేత్తో కలుపుకుంటే అంత బాగా కలుస్తుందండి. కొంచెం గోరువెచ్చగా ఉంది చింతపండు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు నువ్వుల నూనె వేసుకోకుంటే నువ్వుల నూనె ప్లేస్లో పల్లి నూనె వేసుకోండి. ఈ రెండు ఏదో ఒకటి వేసుకొని చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోకుండా. ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందని. కిలోకి 800 గ్రాములు దాకా పట్టిందండి ఆయిల్. ఒక ముప్పావు కిలో వేసుకొని అయినా మీరు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందేమో చూద్దాము. బాగా సరిపోయిందండి. నెక్స్ట్ డే చూసుకొని కొంచెం ఏమైనా ఉప్పు అందుకు తక్కువ ఉంటే వేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా వచ్చిందండి నిజంగా. పులుపు కారం కానీ, ఒక బెల్లం వేసుకున్నాం కదా ఒక తీపి కానీ బాగా అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి నిజంగా చెప్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చూడండి, ఇప్పుడు మనము ఒక బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాము. బాగా చల్లారింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీరు చేసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చేసుకోండి. ఎవరన్నా మేము చేసుకోలేమనే వాళ్ళు, మేము కూడా పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసినాం కదా, శ్రీదేవి హోమ్ మేడ్ పికిల్స్. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మేము పంపిస్తాము. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. మీకు ఫోన్ నెంబర్ కావాలంటే పైన స్క్రీన్ పైన ఇచ్చినాం చూడండి, ఆ నెంబర్కు కాల్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ మీద చేసిస్తాం మేము. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీరు ఏ పికిల్ అయినా చేసుకున్నప్పుడు పైన కొంచెం ఆయిల్ పైకి తేలేటట్టు పెట్టుకోండి. ఎన్ని రోజులున్నా బాగా నిలువ ఉంటుంది. చూడండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.